చిన్న రాయి, స్మాల్ కంకర రాయి, అది కూడా దూరం నుంచి లాంగ్ షాట్లో విసిరితే మరి వాళ్ళ షర్మిల వారి సహోదరి కూడా చెప్పింది, చిన్న కంకర రాయికే మరి ఇంత ఆర్భాటం చేసి హత్యా ప్రయత్నం అని చెప్పి పట్ట పట్టీలు వేసుకుని తిరుగుతున్నారు. మరి ఏడు సార్లు అంటే తీవ్రమైన గొడ్డలు గాయాలు ఏడు చోట్ల ఉన్నాయట వివేకానంద రెడ్డి గారికి. ఏడు చోట్ల మరి నరికి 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 చంపారే. ఆ నరికి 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 చంపిన దాని గురించి మాట్లాడకూడదా? కేవలం చిన్న గులకరాయిగా జన్మించి కంకరరాయిగా మారిన ఆ చిన్న ఆ రాయి గురించి మటుకు ప్రతిరోజు పట్టి వేసుకున్న ఫోటోతో చిలవలు పలవలుగా వార్తలు రాసుకోవచ్చు. కానీ వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడకూడదు. అలాగే మరి ఆయన ఒక ముస్లిం యువతతో ఫోటో వేశారు. వేసి చూడండి, ఇదిగో ఈ సంగతి సునీతకు తెలియదా అని కూడా రాశారు. జగన్మోహన్ రెడ్డికి తెలియదా? ఒకవేళ ఏదైనా ఉంటే ఆయనకి తెలియదా? క్యాంపెయిన్కి వాడారు, ఎమ్మెల్సీగా పోటీ చేయించారు, ఇప్పుడు ఆయనకి తెలియదా? Is that an issue? వీళ్ళు హత్య చేయటానికి దానికి అసలు సంబంధం ఏమిటి? ఇలా అసంబద్ధంగా మాట్లాడతారు. చూసి రమ్మని కాల్చి వచ్చాడని చెప్పి మనం ఒక సామెత విన్నాం. అలాగ మరి ఈ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి మాట్లాడొద్దు అని చెప్పి వైసీపీ జిల్లా అధ్యక్షుడు అడిగితే కోర్టుని అప్పటికప్పుడు same day application, same day disposal. అప్పటికప్పుడు అసలు ఆ కేసే కాదు, కోర్టులో ఉన్న ఏ కేసు అయినా కూడా అసలు మనం దాని గురించి ఈ నెల ముప్పై తారీఖు దాకా ఈ ఐదుగురు ఆరుగురు వ్యక్తులు మాట్లాడటానికి వీలు లేదు అని చెప్పి టంకా ఆయన చెప్పారు. మీరు అడిగిన దానికన్నా they have gone beyond. మరి అదొక ఆశ్చర్యకరమైన సంఘటన. కానీ ఆ పేపర్లో మటుకు పుంకాను పుంకాలుగా రాస్తానే ఉంటారు. వీళ్ళైతే పాపం మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి అంటున్నారు. ఇది ఒక అతిపెద్ద వింత. సో మరి ఇప్పుడు చూద్దాం, మరి రాబోయే రోజుల్లో మరి పోలీసులు ఈ కంకర్రాయి కథకి ఎలా ముగింపిస్తారో, అభం శుభం తెలియని ఆ చిన్నపిల్లాడు ఆ సతీష్ని ఏ రకంగా వాడతారో, పాపం అతనేమైపోతాడో, దుర్గారావు ఏమైపోతాడో, ఇంకా ఎవరి పేర్లు పెట్టి ఎలాగ అల్లరి చేయాలనుకుంటున్నారో, అసలు కోర్టుకు వెళ్తే ఈ కేసు నిలబడుతుందా అనేది కూడా అనుమానం.